కాంగ్రెస్లో క్యాడర్ లేదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎట్లయిందక్క? ఎట్లయినా మన వల్ల అయినా, మన వల్ల మనం కొట్లాడితే ముఖ్యమంత్రి ఆయన అయ్యాడు. ఎప్పుడన్నా రేవంత్ రెడ్డి ఎప్పుడన్నా రైతు ఉద్యమాలు చేసిండా? విద్యార్థి ఉద్యమాలు చేసిండా? నిరుద్యోగుల కోసం కొట్లాడిండా? రైతుల కోసం కొట్లాడిండా? మహిళల కోసం కొట్లాడిండా? ఎప్పుడైనా సనాతన ధర్మం కోసం కొట్లాడిండా? మరి ఏమన్నా కేసు రేవంత్ రెడ్డి మీద కేసు లేదంటే ఒకటే కేసు, ఓటుకున్న ఒకటి కేసు అయింది. జైలుకు పోయినా అంటే దానిలో జైలుకు పోయాడు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల కాలంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద ఇరవై, ముప్పై, నలభై, యాభై కేసులు ఉన్నప్పుడు కూడా ఏ భారతీయ జనతా పార్టీ కార్యకర్త కానీ, ఏ భారతీయ జనతా పార్టీ నాయకుడు కానీ, ఎత్తిన కాషాయ జెండాలు కానీ, కమలపు జెండాలు కానీ, భారత్ మాతాకి జై నినాదాన్ని కానీ, జై శ్రీరామ్ నినాదం కానీ, నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్ల నినాదం కానీ ఏ రోజు విడిచిన పాపన పోలేదన్నా. అది భారతీయ జనతా పార్టీ క్యాడర్కు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ క్యాడర్కు ఉన్న తేడా అన్న. ఈ రోజు ఇప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే, ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో వికసించేది కమలం, కమలం, కమలం తప్ప కాదు. ఇప్పటికే సర్వే సంస్థలు ప్రారంభించినాయి, అనేక సర్వే సంస్థలు ప్రారంభించినాయి. సరే, రేవంత్ రెడ్డికి ఒక సెక్షన్ మీడియా పేపర్ వాళ్ళు రాస్తారు కావచ్చు, టీవీలో చూపెడతారు కావచ్చు, టీవీలు చూపెడుతున్నాయి, పేపర్లు రాస్తున్నాయి అని చెప్పి ఏది పడితే మాట్లాడుతున్నాడు. భాష ఆయన ఇష్టం. కేసీఆర్ తీసిన మూలక కేసీఆర్ గారు తాత అయిపోయింది. ఇప్పటికిప్పుడు సర్వే నిర్వహిస్తున్నారు అనేక సంస్థలు. సర్వేలు ఎప్పుడు నిర్వహిస్తాయన్నా ఎన్నికల ముందు సర్వేలు నిర్వహిస్తాయి. కానీ కొత్తగా ఈసారి సర్వే సంస్థలన్నీ సర్వే నిర్వహిస్తే కాంగ్రెస్ పార్టీ మూడో స్థానానికి పోయింది, రేవంత్ రెడ్డి పదవ స్థానానికి పోయాడు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గుర్తించే స్థితిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు లేరు. రేవంత్ రెడ్డి వ్యవహారాలు చూసి, రేవంత్ రెడ్డి భాష చూసి, రేవంత్ రెడ్డి మాటలు చూసి, రేవంత్ రెడ్డి నడవడిక చూసి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గుర్తించే స్థితిలో తెలంగాణ సమాజం లేదు. ఇలా ఇచ్చిన ఆరు గ్యారెంటీలు, ఫోర్ ట్వంటీ హామీలన్నీ మొత్తం సర్వనాశనం చేశారు. ఏం హామీలు వచ్చినా ఏమన్నంటే ఉచిత బస్సు అంటున్నారు, రెండు వందల యూనిట్ల కరెంట్ అంటున్నారు, ఉచిత గ్యాస్ అంటూ గ్యాస్ ఎవరికి ఇచ్చారు? రేషన్ కార్డులకి గ్యాస్ ఇచ్చారు. కరెంటు అందరికి ఫ్రీ ఇస్తారా అంటే రెండు వందల యూనిట్లు కూడా కరెంటు ఫ్రీ అట. ఆర్టీసీ బస్సు అంటే బస్సులు మొత్తం బంద్ చేసారు. మళ్ళీ దానిలో కొరికెలు కొరికలు పెట్టిర్రు. అలా ఇవాళ మేము అడుగుతున్నాం ఈ వేదిక సాక్షిగా, ఇలా కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇంత పెద్ద భారీ బహిరంగ సభ నిర్వహించడం, ఈ వేదిక పెట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీలు భారతీయ జనతా పార్టీ విమర్శ చేస్తున్నారు. మీ విమర్శలను మేము పట్టించుకోం. ఈ వేదిక సాక్షిగా మేము అడిగే ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పండి. మీ లోపల నియ్యతుంటే, నిజాయితీ ఉంటే మీరు మీ సోనియా గాంధీ మీద ఒట్టు పెట్టిర్రు, సోనియా గాంధీ సంతకంతో లెటర్ రాసిర్రు, ఈ దేవుని మీద ఒట్టు, ఖురాన్ మీద ఒట్టు పెట్టిర్రు, బైబిల్ మీద ఒట్టు పెట్టిర్రు, భగవద్గీత మీద ఒట్టు పెట్టిర్రు, నానా ప్రమాణాలు వేసిర్రు. వాళ్ళ మేము చేసిన సమాధానం, మేము చెప్పిన మాటలు సమాధానం చెప్పండి. చలో రైతుల విషయంలో రైతులను మోసం చేసింది వాస్తవం కాదా? రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి. ఇలా రుణమాఫీ చేస్తున్నారు, రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నారు. సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటన చేసిండు, ఇంకా ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేయాలని చెప్పి సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటన ఇస్తే రేవంత్ రెడ్డి మాత్రం రుణమాఫీ చేస్తాం అందరికీ అని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ చెప్తున్నారు. ఇలా రైతు కూలీలకు పన్నెండు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు. ఎంతమంది రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇచ్చారు రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి. పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తున్నారు. ఎంతమందికి రైతు భరోసా ఇచ్చారో రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి. ఇలా అన్ని పంటలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి కేవలం సన్నాలకు మాత్రమే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి రైతులను మోసం చేసింది వాస్తవమా కాదా రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి. తరుగు తాలు తేమ లేకుండా పండించిన ప్రతి పంట గింజ కొంటామన్నారు. తరుగు పేరుతోని తాలు పేరుతోని రైతులను ఏ విధంగా మోసం చేస్తున్నారో రేవంత్ రెడ్డి సర్కారు చెప్పాలి. ఆడతామని ఆడిస్తాం బిడ్డ రేవంత్ రెడ్డి, నేను ఇష్టపెట్టే ప్రసక్తి లేదు. సంక్రాంతికి నీకు డెడ్ లైన్, సంక్రాంతికి డెడ్ లైన్. ఈ వేదిక సాక్షిగా మనం చెప్తున్నాం, ఈ వేదిక సాక్షిగా చెప్తున్నాం. మనమంటే గంగిరెద్దులో కదా భారతీయ జనతా పార్టీలు గంగ అచ్చొచ్చిన ఆంబోతులుగా తెలంగాణ రాష్ట్రం దోచుకుంటే దొంగలు మీ కాంగ్రెస్లు. అదే మీ గంగిరెద్దులు మమ్మల్ని అన్నారు, అలా మీరు అంటున్నారు. Sankranti dead line Revanth Reddy. Sankranti తర్వాత ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుని రోడ్ల మీద తిరగనియం. ప్రతి గల్లీలో ప్రశ్నిస్తాం, ప్రతి వీధిలో ప్రశ్నిస్తాం, ప్రతి గ్రామంలో ప్రశ్నిస్తాం, ప్రతి మండలంలో ప్రశ్నిస్తాం. రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సిన బాధ్యత నీది. లేకుంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ రాబోయే ఎన్నికల్లో నీకు గుణపాఠం చెప్పడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. మహిళలను మోసం చేశారు. పెళ్ళైతే తులం బంగారం అన్నారు, ఎంతమందికి తులం బంగారం ఇచ్చారు? ఇంటికి వచ్చిన కోడలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు, ఎంతమంది కోడలకు ఇచ్చారు? అవ్వ తాతలకు, అత్తలకు, మామలకు నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు, ఎంతమందికి ఇచ్చారు? ఇలా స్కూటీలు ఇస్తున్నారు, యువతకు స్కూటీలు ఇస్తున్నారు, ఎంతమంది స్కూటీలు ఎంతమంది స్కూటీలు ఇచ్చారో ఒక్కసారి తెలంగాణ మహిళా సమాజం ఆలోచించాలి. ఇలా అమ్మలక్కలందరూ కూడా, అవ్వలు తాతమ్మలందరూ కూడా టీవీల దగ్గర చూస్తున్నారు. ఈ వంద రోజుల పాలన అని చెప్పి, ఈ సంవత్సర పాలన అని చెప్పి విజయోత్సవాలు చేసుకుంటారు. కనీసం ఇప్పుడైనా ఆసరా పెన్షన్లు ఇస్తారా మాకు, మాకు తులం బంగారం ఇస్తారా మాకు, మాకు స్కూటీలు ఇస్తారా మాకు అని చెప్పి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారా అని చెప్పి అమ్మలక్కరు అవ్వలు తాతలందరూ కూడా కళ్ళలో కొవ్వొత్తులు లెక్క పెట్టుకొని చూస్తున్నారు ఇవాళ. కానీ దాని గురించి రేవంత్ రెడ్డి సర్కారు మాట్లాడతలేరు. ఇదే సరూర్ నగర్ స్టేజ్ నుంచి ఇలా యూత్ డిక్లరేషన్ ఇచ్చారు. ఇవాళ రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు, యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తామంటుంటే రేవంత్ రెడ్డి అంటారు, పెద్దపల్లి పోయి అంటున్నారు. ఇవాళ నోరు చేస్తారు రేవంత్ రెడ్డి అబద్ధాలే, నోరు చేస్తారు రేవంత్ రెడ్డి అబద్ధాలే. అరే టీఎస్పీఎస్సీ చైర్మన్ నిన్న కాక మొన్న చెప్పాడు, టీఎస్పీఎస్సీ చైర్మన్ ఆయన దిగిపోగా చెప్పాడు, మేము కేవలం పదమూడు వేల ఉద్యోగాలకు మాత్రమే నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పి సాక్షాత్తు టీఎస్పీఎస్సీ చైర్మన్ చెప్తే రేవంత్ రెడ్డి మాత్రం యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నాడు. ఏ దేశంలో ఇచ్చిన, బంగ్లాదేశ్ ఇచ్చిన, పాకిస్తాన్లో ఇచ్చిన ఉద్యోగాలు చెప్పండి. టీఎస్సీపీ టీఎస్పీఎస్సీ చైర్మన్ చెప్తున్నాడు పది పదమూడు వేలకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి. నువ్వు డిఎస్సీ పెట్టినా కావచ్చు, డిఎస్సీ ఒక పన్నెండు వేలు మొత్తం అంతా తిప్పి తిప్పి కొడితే ఒక ఇరవై ఇరవై మూడు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి ఇలా యాభై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి మోడీ సర్కారు ఎన్ని వేల ఉద్యోగాలు, పది లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చే ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని. రోజ్గార్ మేళా పేరుతోని దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని. ఎక్కడ పేపర్ లీక్ కాలే, ఎక్కడ పైరోల్ కాలే, డైరెక్ట్ వేదికలు పెట్టి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని. నువ్వు ఇచ్చింది ఇరవై వేల ఉద్యోగాలు అయితే యాభై వేల ఉద్యోగాలు అని చెప్పి అలా మోసం చేస్తున్నావు. నిరుద్యోగ యువతకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నావు. ఒక్కొక్క యువకునికి ఇవాళ నలభై ఎనిమిది వేల రూపాయలు ఈ రేవంత్ రెడ్డి బాకీ ఉన్నట్టు మనకి నలభై ఎనిమిది వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాను. ఇవాళ ఇలా ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగాలు దాదాపు ఆరు వేల మందిని ఉద్యోగాలు తొలగించిన మూర్ఖుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న విషయాన్ని ఒక్కసారి యువత గుర్తుంచుకోవాలి. ఉద్యోగాలు లేక మొన్న మొన్న గ్రూప్ వన్ ఎగ్జామ్ లో ట్వంటీ వన్ జీవో పెట్టాడు, ఫార్టీ సిక్స్ జీవో అన్నాడు. కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చి ఇలా నిరుద్యోగ యువతను ఏ విధంగా మోసం చేస్తుందో రేవంత్ రెడ్డి సర్కార్, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లా మోసం చేస్తుందో. ఆ రోజు వచ్చిండు రాహుల్ గాంధీ వచ్చిండు, సెంట్రల్ అరటి పళ్ళు ఉన్నాడు, వాళ్ళ బాధలు చూసిండు. ఇలా బాధలు చూసి ఉద్యోగాలు మేము ఇస్తామని ఇవాళ ఉన్న ఉద్యోగాలు ఊడగొట్టి నిరుద్యోగ యువతని ఏ విధంగా బాధ పెడుతుండో ఒక్కసారి ఆలోచండి. ఇలా చిక్కడపల్లి చౌరస్తాలో, అమీర్పేట చౌరస్తాలో, సంజయ్ నగర్ లో, ఇలా క్రాస్ రోడ్స్ లో మొత్తం కోచింగ్ సెంటర్లన్నీ ఖాళీ అయిపోయినాయి. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద నమ్మకం లేదు. ఇప్పటిదాకా కోచింగ్ల పేరుతో కేసీఆర్ మూర్ఖత్వం వల్ల ఇలా మేము మోసపోయినాం. మళ్ళా మా కూలీనాలు చేసుకునే మా తల్లిదండ్రులకు భారం కాలం, మాకు కోచింగ్ వద్దు, ఈ ఉద్యోగాలు మా నా బతుకులు సర్వనాశనం చేస్తుండ్రు రేవంత్ రెడ్డి అని ఇలా కనీసం కోచింగ్లు తీసుకోవడానికి కూడా విద్యార్థి యువత బాధపడుతున్నారంటే ఒక్కసారి మనం అందరం ఆలోచించాలి ఏ విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఈ తెలంగాణ రాష్ట్రంలో యువత ఆగ్రహంగా ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి. ఇలా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ లేదు.
ఫీజు రియంబర్స్మెంట్ లేకపోవడం వలన, ఇలా యాజమాన్యాలు విద్యా సంస్థలు నడపకపోవడం వలన ఇలా విద్యార్థుల భవిష్యత్తు అంధకారంగా మారింది. ఏడు వేల కోట్ల రూపాయలు ఇలా బకాయిలుంటే కనీసం ఒక్క పైసా ఇవ్వకపోడు. ఇలా పాఠశాలలు నడిచే పరిస్థితి లేదు, చాక్ పీస్లు డస్టర్లు కూడా కొనే పరిస్థితి లేదు. ఉద్యోగ భర్తీలు చేస్తాడు, ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తాడు, ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయలే. ఇలా పాఠశాలలో కనీస సౌకర్యాలు లేవు. గురుకుల పాఠశాలలో ఎప్పుడు ఏ రోజు ఫుడ్ పాయిజనింగ్ సమస్య వస్తా, ఇబ్బంది వస్తుందని ఎదురు చూసే పరిస్థితి వారు తెలంగాణ రాష్ట్రంలో వచ్చిందంటే ఒక్కసారి గురుకులాల పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచన. ఎక్కడ పోస్టులు భర్తీలు, ఉద్యోగ ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి నాలుగు డిఏలు ఇంకా బకాయి ఉన్నారు, వాళ్ళకు ప్రమోషన్ లేవు, పిఆర్సీ లేదు, త్రీ వన్ సెవెన్ జీవో పేరుతోని ఇలా ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి మాట్లాడాడు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం చేస్తే త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేకంగా ఉద్యమం చేసి జైల్లో పోతే ఇదే రేవంత్ రెడ్డి మాట్లాడాడు. త్రీ వన్ సెవెన్ జీవో మూర్ఖత్వం, స్థానికత కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా కొట్టాడాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి ఆ రోజు మాట్లాడిన రేవంత్ రెడ్డి ఈ రోజు త్రీ వన్ సెవెన్ జీవో గురించి కనీసం మాట్లాడిన పాపన పోలేదు. ఇప్పటికి చెట్టుగోలు పుట్టగోలై ఇలా ఉద్యోగ ఉపాధ్యాయులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఇలా ఉద్యోగస్తులను కలిస్తే ఒక్కసారి తెలిస్తే వాళ్ళకు వాళ్ళకి డిఏలు ఇస్తలేడు, వాళ్ళ ప్రమోషన్ లేవు. ఇట్లా ఏ వర్గం చూసినా కూడా కనీసం వాళ్ళ గురించి పట్టించుకున్న పాపాన పోలేదన్న. అందుకే సోదరులారా, భారతీయ జనతా పార్టీ వైపు మాత్రమే ప్రజలు చూస్తున్నారు. అన్ని వర్గాలు ఎస్సీలకు ఎస్సీ రిజర్వేషన్ పద్దెనిమిది శాతం చేస్తున్నాడు. ఎస్సీలకు పదిహేను లక్షల రూపాయలు ఎలా అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ పదిహేను లక్షల రూపాయలు ఇచ్చింది, మేము పదిహేను లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఇస్తామని చెప్పి చెప్పాడు. బీఆర్ఎస్ పార్టీ వాడు మోసం చేసిండు, ఈయన మోసం చేసిండు. ఇలా ఎస్సీలకు పోడు భూముల సమస్యను పరిష్కరిస్తున్నారు. ఒక్కొక్క గ్రామ పంచాయతీ తండాలకు ఇరవై లక్షల ఆర్థిక సహాయం చేస్తున్నాడు. వాళ్ళ వాళ్ళ సమస్యలు వాళ్ళ సమస్యలు వచ్చింది. ఇలా ఇలా బీసీలకు ప్రతి సంవత్సరము ఇరవై వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఇస్తా, బీసీ సబ్సిడీ చేస్తా అని చెప్పన్నాడు. ఇలా ఒక్క పైసా ఇవ్వకుండా ఇదే రాహుల్ గాంధీ చెప్పిండు, సంవత్సరానికి ఐదు సంవత్సరాల్లో లక్ష రూపాయల బడ్జెట్ బీసీలకు ఇస్తామన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి బి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రోజు బీసీలను ఏ విధంగా మోసం చేస్తుందో ఒక్కసారి ఆలోచించండి. కేవలం ఒక వర్గాన్ని కొమ్ముగాయడం, ఒక వర్గం యొక్క ఓట్ల కోసం మళ్ళా తిరిగి ఎంఐఎం పార్టీ సంకల్పం వచ్చి ఎంఐఎం పార్టీ మద్దతు కూడగట్టడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రయత్నం చేస్తుందో ఒక్కసారి ఆలోచించండి. అందుకే వేదికగా అప్పీల్ చేస్తున్నాం, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ కార్పొరేషన్ ఎన్నికలు కానీ భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వండి. స్థానిక సర్పంచ్లను అప్పీల్ చేస్తున్నా, మాజీ సర్పంచ్లు అప్పీల్ చేస్తున్నా, మీ బతుకులు నాశనం చేసింది బీఆర్ఎస్ పార్టీ.
మీ బతుకుని ఇంకా నాశనం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. స్థానిక సంస్థల ఎన్నికల్లో మాకు మద్దతు ఇవ్వండి, గుండె మీద చేసుకుని ఆలోచించండి. గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందినాయి అంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చిన నిధుల వల్ల విషయం వాస్తవమా కాదా అని చెప్పి మాజీ సర్పంచ్ ఆలోచించండి. మీ బతుకులు నాశనం కావడానికి కారణం బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు. అందుకే మాకు మద్దతు ఇవ్వండి. మళ్ళీ చెప్తున్న జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయి. నేను చెప్తున్నా అందరూ ఎలా మీరందరూ కూడా హైదరాబాద్ ప్రాంతానికి, భాగ్యనగర్ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో ఈ భాగ్యనగర్ గడ్డ మీద జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాషాయపు జెండా రెప్పరెప్పలాడించడం ఖాయం. అందరు భరోసా ఉండండి. ఇక్కడ ఉన్న నాయకులం అందరం కలిసి మీకు చెప్తున్నాం, అందరితో చెప్పినాం, మీరు గల్లీ గల్లీ రండి. కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలను మీరు ప్రజలకు వివరించండి. మర్చిపోతారా భాగ్యనగర్ ప్రజలు? ముత్యాలమ్మ గుడి మీద దాడి జరిగిన సంఘటన భాగ్యనగర్ ప్రజలు మర్చిపోరన్నా. రక్షాపురంలో దేవాలయం మీద దాడి జరిగిన సంఘటన హిందువులు మర్చిపోరన్నా. అరే శంషాబాద్లో నవగ్రహాల గుడి మీద దాడి జరిగిన సంఘటనను ఈ భాగ్యనగర్లోని హిందూ సమాజం మర్చిపోదన్నా. పగ తీసుకోవడానికి భాగ్యనగర్ ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నా. ఎప్పుడు ఎన్నికలు వస్తాయరా జిహెచ్ఎంసీ ఎన్నికలు? ఈ కాంగ్రెస్ పార్టీకి, ఎంఐఎం పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి గుణపాఠం చెప్పాలి. పోయినసారి నలభై ఎనిమిది సీట్లు ఇచ్చినాం, ఈసారి మేయర్ పదవి ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీకి ఇవ్వాల్సిందే, ఇచ్చి తీరాల్సిందే. ఈ భాగ్యనగరం అభివృద్ధి చెందాలంటే ఇవన్ జాగిరన్నా హైదరాబాద్, మన జాగిరన్నా హైదరాబాద్. ఈ హైదరాబాద్ అభివృద్ధి జరిగేది మోడీ గారి పైసలన్నా, మన పైసలన్నా హైదరాబాద్ జరిగేది. వీని అయ్యా జాగిరి, వీని తాత జాగిరి అన్నట్టు ఒక వర్గాన్ని కొమ్ముగాస్తూ వాళ్ళకే అందిస్తే ఎట్లా చూస్తూ కూర్చుంటామన్నా? ఏడవైనా వివక్షతనే అన్నా, ఏడవైనా ఇదే పరిస్థితి. ఇవాళ బంగ్లాదేశ్లో హిందువుల మీద, హిందూ దేవాలయం మీద దాడులు జరుగుతున్నాయన్న. బంగ్లాదేశ్లో భాగ్యనగర్లో హిందూ దేవాలయం మీద దాడులు జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో భాగ్యనగర్ బంగ్లాదేశ్గా మార్చడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కోసం ప్రయత్నం చేస్తున్న భాగ్యనగర్ను బంగ్లాదేశ్గా మార్చాం. భాగ్యనగర్ను భాగ్యనగరాన్ని అభివృద్ధి చెందిన భాగ్యనగరంగా ఉంచే బాధ్యత ఇలా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల విషయాన్ని ఈ సందర్భంగా ఈ భాగ్యనగర్ ప్రజలకు అప్పగిస్తున్నాం. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు వల్ల ఈ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందంటే భాగ్యనగర్తో పాటు తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందంటే అది కేవలం మన పైసలే. ఏమిచ్చిండు మోడీ గారు, ఏం పైసలు ఇచ్చిండు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు అంటే మూట సంకాలు మూట పెట్టుకొని వస్తాను నీకు వచ్చిస్తాను నీకు భాగ్యనగర్ వచ్చి. నువ్వేం చేస్తావు మరి? నువ్వేం చేస్తావు తెలంగాణ రాష్ట్రంలో? మళ్ళీ ఏం చేస్తావంటే ఉచిత కరెంటు, ఉచిత గ్యాసు, ఉచిత బస్సు.
ఏమంటే ఈ మూడులపై ఏం చేయలే, మేం చేస్తాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో గ్రామాల్లో, గ్రామ పంచాయతీలో గ్రామీణ సడక్ యోజన కింద రోడ్లేంచింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. సిఆర్ఎఫ్ నిధులతో రోడ్లేంచింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. నేషనల్ హైవే రోడ్లేంచింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. రైల్వేస్ ఇచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఉచిత రేషన్ బియ్యం ఇస్తుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం. రోజ్గార్ మేళా పేరుతోని యువకులకు ఉద్యోగాలు ఇస్తుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఆర్థిక సంఘం నిధులు ఇచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇవాళ ఉచిత గ్యాస్ ఇచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. రైతు వేదికలను, శ్మశాన వాటికలు కట్టించింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇలా చెప్పుకుంటూ పోతే లైట్లు పెట్టింది, మోర్లు కట్టింది, ప్రతి కూడా చివరకు రైతులు పండించిన ప్రతి గింజ కొనేది కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం అన్న విషయాన్ని రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి సర్కార్ గుర్తుంచుకోవాలి. ఇచ్చే పైసలు మావి, ఇచ్చే పైసలు కేంద్రాన్ని. ఇలా కనీసం ఎక్కడ కూడా మోడీ గారి ఫోటో పెట్టకుండా, మోడీ గారి పేరు లేకుండా, కేంద్ర ప్రభుత్వం పేరు లేకుండా ఇందిరమ్మ పేరుతోని, ఇందిరమ్మ పేరుతోని, రాజీవ్ గాంధీ పేరుతోని ఇవాళ ఏ విధంగా మోసం చేస్తున్నా ఆలోచించండి. ఇవాళ ఏడగట్టుడు రేవంత్ రెడ్డి వచ్చి సంవత్సరం కాలే, రేవంత్ రెడ్డి సంవత్సరం సంవత్సరం కాలే, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడట. ఏడగడిచినా ఇందిరమ్మ ఇల్లు నువ్వు సంవత్సరం లోపల ఎవరు దిగచ్చి కట్టించు ఇందిరమ్మ ఇల్లు? ఇల్లు ఎవరి అవి? ఇల్లు ఎవరి? ఎస్, ఇల్లు నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని. నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మేము గత ప్రభుత్వం హయాంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నడిచే సమయంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇల్లు ఇస్తే ఈయన సంవత్సరం నాలే పోటీ ఆడిన సంవత్సరాలే సంవత్సరం లోపల ఇల్లు కట్టించినట, ఇందిరమ్మ కమిటీలు వేస్తాడట, ఇల్లు ఇస్తాడట. ఏడ తట్టమోస్తావా నువ్వు, బేస్మెంట్ పెట్టినావా నువ్వు, ముగ్గు పోస్తావా, ఏమన్నా ఏం చేస్తావా? ఇండ్లు మనవి మళ్ళీ ఇందిరమ్మ పేరుతో మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అడ్డుకోండి ఏడ ఇందిరమ్మ ఇల్లు ఇస్తే కూడా పక్కా మీరు పోండి, అక్కడ మోడీ గారి ఫోటో పెట్టండి. ఇది నీ అయ్యే జాగిరి కాదు, నీ తాత జాగిరి, అది ఇది నరేంద్ర మోడీ ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఇండ్లు అని చెప్పి బాధ్యత చెప్పాలన్న. పేపర్ వాళ్ళు రాస్తారా, టీవీ వాళ్ళు చూపెడతారా, మాకు సంబంధం లేదు. కానీ గల్లీలో కొట్లాడాల్సిన బాధ్యత మనది, గల్లీలో కొట్లాడాల్సిన బాధ్యత మనది. ఈ రేవంత్ రెడ్డి, ఈ రేవంత్ రెడ్డి సర్కారుకు చిత్తశుద్ధి లేదు. ఇలా అన్ని వ్యవస్థలు మొత్తం సర్వనాశనం చేసిండు. ఇలా అర్బన్ నక్సల్ చేతిలో, అర్బన్ నక్సల్ చేతిలో ఇలా కీలు బొమ్మగా మారిండు ఈ రేవంత్ రెడ్డి. విద్యా విద్యా కమిషన్ లో కానీ అనేక నామినేటెడ్ పోస్టుల్లో ఇలా అర్బన్ నక్సల్స్ భావాజాలు ఉన్న వ్యక్తులను తీసుకొచ్చి వాళ్లకు నామినేటెడ్ పోస్ట్ ఇచ్చిన మంత్రివర్గంలో సగం మంది అర్బన్ నక్సల్స్ భావాజాలు ఉన్నోళ్ళే. ఇలా ఏ విధంగా అవుతుంది? అరే భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి యువకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ లాగా చేయాలి, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా చేయాలి, ఒక స్వామి వివేకానంద లాగా చేయాలి, ఒక వీర సావర్కర్ లాగా చేయాలి, ఒక సర్దార్ పటేల్ లాగా చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో సర్కార్ రావాలని చూస్తే సర్కార్లోకి వచ్చిన అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ అర్బన్ నక్సల్స్ చేతిలో కీలుబొమ్మగా మారి వాళ్ళు రాబోయే రోజుల్లో ఈ తెలంగాణలో యువతను నక్సల్స్ గా మార్చే ప్రయత్నం చేస్తుందంటే తెలంగాణ సమాజం ఆలోచించాలి. మీరు స్వామి వివేకానంద, ఛత్రపతి శివాజీ, సర్దార్ పటేల్, బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే కావాలనుకుంటున్నారా, లేకుంటే అర్బన్ నక్సల్స్ గా మారాలనుకుంటున్నారా? తెలంగాణ సమాజం ఒక్కసారి ఆలోచించాలి. ఏడా ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా లేదు. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఇదే పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఎవరైతే కొంతమంది అధికారులు వాళ్ళ అడ్డగోలుగా పైసలు సంపాదించి కేసీఆర్ కుటుంబానికి మూటా ముల్లా చెప్పారో అదే అధికారులు ఇలా ప్రధాన పోస్టుల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్నారు. ఏ అధికారి మీద చర్యలు? బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే. ఇలా కాళేశ్వరం మీద కేసు లేదు, ఫోన్ ట్యాపింగ్ మీద కేసు లేదు, ఫామ్ హౌస్ కేసు మీద కేసు లేదు, ధరణి మీద కేసు లేదు, గొర్రెల స్కామ్ బర్రెల స్కామ్ మీద కేసు లేవు. ఇలా కేటీఆర్ అరెస్ట్ చేస్తున్నారు, కేసీఆర్ అరెస్ట్ చేస్తున్నాడు. అరెస్ట్ చేస్తున్న టైంకు కేసీఆర్ ఢిల్లీ పోతున్నాడు, ఇలా కాంగ్రెస్ వాళ్ళకి పైసలు ఇస్తున్నాడు, రేవంత్ రెడ్డి కుటుంబానికి రేవంత్ రెడ్డి పైసలు ఇస్తున్నాడు. అన్న వీళ్ళిద్దరు ఒకటే అన్న బీఆర్ఎస్ కాంగ్రెస్. నేను సవాల్ చేస్తున్నా, బీఆర్ఎస్ పార్టీ కుటుంబానికి రేవంత్ రెడ్డి కుటుంబానికి మధ్య లా వ్యాపార లావాదేవీలు ఉన్నట్టు నేను నిరూపిస్తా, నేను నిరూపిస్తా. ఇలా సిద్ధమా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఇలా బీఆర్ఎస్ పార్టీ చెప్పాలి, వాళ్ళిద్దరు ఒకటే. అందుకే వీళ్ళు కొట్టినట్టు చేయి, నేను ఏడ్చినట్టు చేస్తాంటారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆర్కే సర్కార్ నడుస్తున్నది, రేవంత్ రెడ్డి కేటీఆర్ సర్కార్, రేవంత్ రెడ్డి కేసీఆర్ సర్కార్ నడుస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ కుటుంబాన్ని ముట్టుకునే ప్రయత్నం చేస్తలేదు. ఇక చూడు ఒక చూడు అరెస్ట్ చేస్తాం అరెస్ట్ చేస్తాం అంటున్నారు, ఎక్కడ అరెస్ట్ చేస్తే పాపాలు. కాబట్టి వాస్తవం ఆలోచించండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు ఎన్నికలు వస్తే మేము మొన్న పొరపాటు చేస్తాం, ఇట్టే వేస్తాం ఓటు అటేస్తాం, ఈసారి ఆ పొరపాటు గ్రహించినాం కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని అడ్రస్ లేకుండా చేసి భారతీయ జనతా పార్టీని ఎనిమిది స్థానాల్లో గెలిపిస్తామని చెప్పి ఈ రోజు ప్రజలు భావించారు. కాబట్టి మనకు ఎనిమిది స్థానాల్లో ఎనిమిది పార్లమెంట్ సభ్యులుగా మనల్ని గెలిపించిన విషయాన్ని ఒక్కసారి మనం అందరూ గుర్తుంచుకోవాలి. అందుకే కార్యకర్తలందరూ కూడా ఈ సంక్రాంతి వరకు డెడ్ లైన్, ఈ సంక్రాంతి తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు రోడ్ల మీద తిరిగే పరిస్థితి లేదు. మనమే కాదు, ఇలా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నాకు నేను చెప్తున్నా, ఇలా రేవంత్ రెడ్డికి ధైర్యము దమ్ముంటే నీ పోలీసులను పక్క పెట్టి ఇలా మా కిషన్ రెడ్డి గారు వస్తారు, నువ్వు రా, చలో పాదయాత్రకు సిద్ధం, ఏ గల్లీలు తిరుగుదాం, నువ్వు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఫోర్ ట్వంటీ హామీలను ఏ విధంగా అమలు చేస్తావా లేదా ఇలా నిరూపించడానికి మేము సిద్ధం, నువ్వు సిద్ధమా అని చెప్పి ఈ రోజు మనం చేస్తున్నాం. మన ప్రియతమ నేత, మన ఆదర్శ ప్రియుడు వారు అధ్యక్షులైన తర్వాత ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఎక్కడ ఎన్నికలు జరిగినా విజయ పరంపర కొనసాగిస్తూ ఇవాళ ముందుకొస్తున్నటువంటి మన ప్రియతమ నేత, మొన్ననే దేశ ఆర్థిక రాజధాని అయిన మహారాష్ట్రలో కూడా శ్రీ జేపీ నడ్డా గారి నేతృత్వంలో విజయ డంకా మోగించి కాషాయపు జెండాను రెపరెపలాడింపజేసిన మన జాతీయ అధ్యక్షుడు శ్రీ జేపీ నడ్డా గారికి సవినయంగా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ అందరూ లేచి నిలబడి ఒకసారి గట్టిగా వారికి స్వాగతం పలికి కలిసి భారత్ మాతాకి, భారత్ మాతాకి. జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
లాలి వర్ధిల్లాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన జాతీయ అధ్యక్షులు శ్రీ జేపీ నడ్డా గారికి స్వాగతం, సుస్వాగతం. వారికి మన శాసన మండలి సభ్యులు శ్రీ ఏవిఎన్ రెడ్డి గారు స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా ఈ జిల్లా అధ్యక్షులు శ్రీ సామ రంగారెడ్డి గారు వచ్చి వారికి స్వాగతం చెప్పవలసిందిగా కోరుతున్నాం. ఇటు ఇటమ్మా. మీ అందరు
పరిపాలన తక్కువయ్యను, ముఖ్యమంత్రి పాపాలే ఎక్కువయ్యను. పరిపాలన తక్కువయ్యను, ముఖ్యమంత్రి పాపాలే ఎక్కువయ్యను. గుంపులేసి గుంపులేసి ప్రజాపాలన లేదయ్యో, గుంపులేసి గుంపులేసి ప్రజాపాలన లేదయ్యో, గుంపులేసి గుంపులేసి ప్రజాపాలన లేదయ్యో, గుంపులేసి గుంపులేసి ప్రజాపాలన లేదయ్యా. చల్ పరిపాలన తక్కువయ్యను, ముఖ్యమంత్రి పాపాలే ఎక్కువయ్యను. తక్కువయ్యను, ముఖ్యమంత్రి పాపాలే ఎక్కువయ్యను.
మీరు.
వద్దానా?